హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. ఇంకా చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు నన్ను వెస్టీజ్ గురించి. అందుకోసం నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు రమ్య వెస్టీజ్ ఛానల్లో ఎక్కువగా వీడియోస్ పోస్ట్ చేయట్లేదు. ఎందుకంటే టైం అస్సలు దొరకట్లేదు అండి. Meetings, seminars, trainings, one day trainings, CNT training ఇట్లా చాలా ఉంటాయి అన్నట్టు. అంటే ఇవన్నీ ఏంటి అంటే మనం ప్రొడక్ట్ గురించి తెలుసుకోవడానికి, కంపెనీ గురించి తెలుసుకోవడానికి దాదాపు మనకు చాలా యూజ్ అవుతాయి అన్నట్టు ఇట్లా మీటింగ్స్కి అటెండ్ అవ్వడం వల్ల. అందుకోసమే నాకు ఇంకా రెండు ఛానల్స్ కవర్ చేయడం వీలు కావట్లేదు. అందుకే ఇక మీదటి నుంచి నేనేమనుకుంటున్నానంటే వెస్టీజ్కి సంబంధించిన వీడియోస్ అండ్ ప్రొడక్ట్స్ ఎవ్రీథింగ్ నేను నా ఫస్ట్ ఛానల్లోనే పెట్టుకుందాం అనుకుంటున్నాను, రమ్య తెలుగు ఛానల్లో. మీకు నచ్చితే చూడండి, లేకుంటే లేదు. దీంట్లో పెట్టుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే నేను అనుకుంటున్నాను ఏంటి అంటే నా మనసులో ఒక మాట ఉంది, అది టు బి ఫ్రాంక్గా మీ అందరిని అడిగేస్తాను నేను లాస్ట్లో. ఎందుకు పెట్టుకోవాలనుకుంటున్నానంటే అందులో ఇందులో పెట్టడం వల్ల చాలా కన్ఫ్యూజ్ అయిపోతుంది అండ్ వీడియోస్ కూడా చాలా లేట్ అయిపోతున్నాయి. ముఖ్యంగా రమ్య తెలుగు ఛానల్లో చాలామంది సబ్స్క్రైబర్స్ డిలే అయిపోతున్నారు అండ్ ఏంటంటే అన్సబ్స్క్రైబ్ అయిపోతున్నారు అన్నట్టు. అందుకోసం నాకు ఏదోలా అనిపిస్తుంది. అందుకే మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను ఇంట్లో వర్క్ అండ్ వెస్టీజ్ ఇవి రెండు కలిపి పెడదామనేసి ఫిక్స్ అయ్యాను. ఎందుకు ఇలా ఫిక్స్ అయ్యానంటే దానికి కారణం కూడా మీరే ఫ్రెండ్స్. ఎందుకు అంటే చాలామంది చూడండి, మాలాంటి యూట్యూబర్స్ ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో వాళ్ళ ఛానల్ కంటే అంటే వాళ్ళ కంటెంట్ కంటే ఎక్కువ కూడా బయట కంటెంట్ పెడుతున్నారు. అదొక్కసారి మీరు ఎప్పుడైనా గమనించారా? అంటే చాలామంది మేము ఈరోజు ఇది తింటున్నాము, మార్నింగ్ లేచాను, బ్రష్ చేశాను, పిల్లలకు పెట్టాను, ఇది పెట్టానని మధ్యలో మొత్తం మళ్ళీ కొలబరేషన్ వీడియోసే వస్తున్నాయి. అవన్నీ కూడా కొలబరేషన్ వీడియోస్ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క కొలబరేటివ్ వీడియోకి చాలా చాలా మనీ తీసుకుంటారండి. ఇంకా పెద్ద పెద్ద సెలబ్రిటీస్, చిన్న చిన్న సెలబ్రిటీస్, కొంచెం ఫేమస్ అయిన మాలాంటి యూట్యూబర్స్, అంటే ఇప్పుడంటే లేని కావచ్చు కానీ అంతకుముందుకు బాగానే యూట్యూబ్ నడిచేది కదా నాకు కూడా. దాంట్లో ఇన్కమ్ అనేది చాలా ఉంటుందండి. ప్రతి కొలబరేట్ వీడియోకి చాలా ఎక్కువ మనీ తీసుకుంటారు. అది మీరు ఎక్స్పెక్ట్ చేయనంత మనీ వస్తుంది అన్నట్టు. చాలా వరకు యూట్యూబ్లో వచ్చే మనీ కంటే కూడా కొలబరేషన్తో వచ్చే మనీతోనే బతికే వాళ్ళే యూట్యూబర్స్ చాలామంది ఎక్కువ ఉన్నారు అండి. అది ఒక్కసారి గమనించండి. అట్లా వాళ్ళందరూ కూడా వాళ్ళ ఛానల్ రన్ చేసుకుంటూ కూడా కొలాబరేషన్ వీడియోస్ పెట్టుకుంటూ కూడా చాలామంది చేస్తున్నారు. అయినా కూడా వాళ్ళకే లైక్ కొడుతున్నారు. జనాలు కూడా ఎంత మారిపోయారు అంటే న్యాయంగా బతికే వాళ్ళకి మాత్రం ఈ రోజుల్లో అయితే అస్సలు రోజులే లేవు. రియల్గా చెప్పాలి అంటే ఏదైతే హార్డ్ వర్క్ కూడా రోజులు లేవండి. స్మార్ట్ వర్క్, అలాగే స్మార్ట్ వర్క్లో కొంచెం ఏమంటారు స్టైలిష్గా ఆలోచించే వాళ్ళకి కొన్ని కొన్నిటికి మాత్రం ఉన్నాయండి, అన్నిటికీ ఉన్నాయని కాదు. ఒక 80% అది ఉంటే 20% ఇది ఉంది. అంటే 80% బ్యాడ్ ఉంటే 20% గుడ్ ఉంది. అంటే నా దృష్టిలో నేను చెప్తున్నాను, మీ గురించి అయితే ప్రత్యేకించి కాదు. అట్లా చాలామంది కొలాబరేషన్ వీడియోస్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే అదొక పాయింట్. ఇంకొక పాయింట్ ఏంటంటే చాలామంది నాతో యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు, నాతో ఇంకా నాకంటే ముందు నాకు తర్వాత చాలామంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్ కానివ్వండి, ఇంకా ఎవరెవరో సంథింగ్ అట్లా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళందరివి కూడా ఇప్పుడు 4-5 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసిన వాళ్ళందరివి కూడా ఇప్పుడు యూట్యూబ్ అస్సలు రన్ కావట్లేదు. ఎందుకంటే చాలామంది దానికి రీజన్ ఏంటంటే కొత్త కొత్త సెలబ్రిటీస్ రావడం, చిన్న చిన్న సెలబ్రిటీస్, పెద్ద సెలబ్రిటీస్, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో ఉండడం వల్ల చాలామందికి డౌన్ అయిపోయింది అన్నట్టు. అందుకోసం చాలామంది ఏం చేశారంటే ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు. నాతో స్టార్ట్ చేసిన యూట్యూబర్స్ నాకు తెలిసినంత వరకు ఒక 10 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు ఎవరంటే నేను ఆర్ఎస్కే సిల్క్స్ ఓపెనింగ్కి వెళ్ళాను కదా, అప్పుడు నేను చాలామంది యూట్యూబర్స్ చూశాను. అట్లా నాతోని యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు, మీరు కావాలంటే నా ఓల్డ్ వీడియోస్ చూసుకోండి, అందులో యూట్యూబర్స్ చాలామంది కనిపిస్తారు. అప్పుడు నాతో స్టార్ట్ చేసిన యూట్యూబర్స్ అందరూ కూడా ఇప్పుడు ఏదో ఒక బిజినెస్ పెట్టుకున్నారు. అంటే సెకండ్ ఇన్కమ్ సోర్స్ అనేది వెతకడం స్టార్ట్ చేశారు. ఆల్రెడీ పెట్టేశారు కూడా 1 ఇయర్ బ్యాకే, ఇప్పుడు కాదు. నేను కూడా అలా వెతకడం స్టార్ట్ చేశాను. కాకపోతే నేను వెతకడం స్టార్ట్ చేశాను కానీ రైట్ వేలో వెళ్ళలేదు, రాంగ్ వేలో వెళ్ళాను. ఎందుకంటే నేను యూట్యూబ్ కొంచెం తగ్గిన తర్వాత హెర్బల్ లైఫ్ స్టార్ట్ చేశాను. నాకు అది బాగానే ఉంది, ప్రోడక్ట్ బాగానే ఉంది. తర్వాత కాస్ట్ అయితే కొంచెం నాకు ఎక్కువ అనిపించింది. అండ్ ప్రోడక్ట్ నేను 1 ఇయర్ అట్లా వాడాను, కానీ నాకు పెద్ద బెనిఫిట్స్ నాకైతే అనిపించలేదు. అండ్ నాకు కాస్ట్ కూడా నచ్చలేదు ఫ్రెండ్స్, అందుకే నేను స్టాప్ చేశాను. నాకు దానిలో ఫ్యూచర్ అయితే కనిపించలేదు, అందుకోసం స్టాప్ చేశాను. ఇక అది మీ ఇష్టం, మీరు వాడతారా లేదా అనేది మీ ఇష్టం. కాకపోతే నేను ఇప్పుడు హెర్బల్ లైఫ్లో కంప్లీట్గా లేను, నా ఐడి కూడా లేదు, ముందే చెప్పేస్తున్నాను నేను. అట్లా చాలామంది యూట్యూబర్స్ సైడ్ ఇన్కమ్ కోసం సెకండ్ ఇన్కమ్ సోర్స్ అనేది వెతకడం స్టార్ట్ చేశారు. కొందరు చీరలు అమ్మడం, కొందరేమో ఇంకా జ్యువెలర్స్ అమ్మడం, ఆన్లైన్ బిజినెస్ చేయడం, తర్వాత ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్ అయితే వెతుకున్నారు. ఈవెన్ వదిన కూడా ఇంకా ఈ మధ్యలోనే ఇట్లా డ్రెస్సులు, శారీస్ ఇవి సేల్ చేయాలనేసి డిసైడ్ అయ్యి చేస్తుంది. ఇంకా వాళ్ళందరూ అట్లా చేస్తూ ఉన్నారు. నేను ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా జీరో ఇన్వెస్ట్మెంట్తోని, అంటే ఒక రూపాయి పెట్టుబడి లేకుండా వెస్టీజ్ గురించి కంప్లీట్గా తెలుసుకొని 2 మంత్స్ సెర్చ్ చేశాను నేను వెస్టీజ్ గురించి. ఒకరోజు 2 రోజులు కాదు, 2 మంత్స్ సెర్చ్ చేశాను. చాలా అంటే చాలా వెతికాను. దీని గురించి కంప్లీట్గా తెలుసుకొని నేను వెస్టీజ్లో జాయిన్ అయ్యాను. అట్లాంటి వెస్టీజ్లో జాయిన్ అయిన తర్వాత వెస్టీజ్ వీడియోస్ నేను నా ఛానల్లో ఎందుకు పెట్టుకోవద్దు, ప్రత్యేకించి రమ్య వెస్టీజ్ ఛానల్లో ఎందుకు పెట్టాలి, రమ్య తెలుగు ఛానల్లో ఎందుకు పెట్టొద్దు, అది నా ఇష్టం. ఎందుకంటే అది నా ఛానల్, నా ఛానల్ గ్రో అవుతుందా తగ్గుతుందా అనేది నా ఇష్టం. కాకపోతే నేను కూడా చాలామంది జనాలకు హెల్ప్ చేయాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో వెస్టీజ్లోకి వచ్చానండి. వెస్టీజ్లోకి రావడానికి చాలా చాలా రీజన్స్ ఉన్నాయి. అందులో ఒకటి ఏంటంటే చాలామందికి హెల్ప్ చేయొచ్చు అనేసి నేను నా మనస్ఫూర్తిగా నమ్మి వచ్చానన్నట్టు. ఇందులో జీరో ఇన్వెస్ట్మెంట్ అండి, ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా మనం చాలా సంపాదించుకునే అవకాశాలు చాలా ఉంటాయి. అందుకే నేను సీరియస్గా డిసైడ్ అయ్యాను. ఇక మీదటి నుంచి నా ఛానల్లో అంటే రమ్య తెలుగు ఛానల్లో నేను ఇంట్లో చేసుకునే వర్క్, రెసిపీస్, అప్పుడప్పుడు ఇంటికాడ ఉన్నప్పుడు బిర్యానీ కానీ పన్నీర్ కర్రీ ఇంకేదైనా స్పెషల్స్ చేస్తే అవి పెడతాను. స్పెషల్స్ చేయనప్పుడు నేను మీటింగ్కి వెళ్ళింది కూడా ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా రమ్య తెలుగు ఛానల్లోనే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకుంటే లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరిని నేనేం ఫోర్స్ చేయట్లేదు. కాకపోతే ఇది నేను స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యానండి. ఎందుకంటే చాలామంది వాళ్ళ సైడ్ బిజినెస్ కోసం, సైడ్ ఇన్కమ్ కోసం బట్టలు అమ్ముకోవడం, ఆన్లైన్ బిజినెస్ చేయడం అట్లాంటివన్నీ వాళ్ళ ఛానల్లో వాళ్ళు పెట్టుకున్నప్పుడు నేను ఇంకా పెట్టుబడి వాళ్ళు పెడుతున్నారు, నేనైతే ఏం పెట్టుబడి పెట్టట్లేదు కదా. అట్లా నేను చాలామందికి కొంచెం హెల్ప్ అయినా చేయొచ్చు కదా. ఇప్పుడు ఒక 100 మంది చూస్తే అందులో ఒక 10 మెంబర్స్ అయినా కనెక్ట్ అవుతారు అనేసి నేను అనుకుంటున్నాను. ఆ 10 మెంబర్స్లో ఒక దాదాపు 5గురు కన్నా కనెక్ట్ అయ్యి వాళ్ళు ఇంట్రెస్టింగ్గా ఉంటే చేసుకోవచ్చండి. ఇందులో చేస్తే మాత్రం ఖచ్చితంగా ఫ్యూచర్ ఉంటుంది. వెస్టీజ్ని నేను ఉట్టుట్టిగా ఎన్నుకోలేదండి. అంటే నేను దాదాపు 2 మంత్స్ సెర్చ్ చేశాను అన్నాను కదా. ఆ 2 మంత్స్లో ఓన్లీ వెస్టీజే కాకుండా, అంటే హెర్బల్ లైఫ్ స్టాప్ చేసిన తర్వాత చెప్తున్న విషయం, నేను హెర్బల్ లైఫ్ స్టాప్ చేసిన తర్వాత 2 మంత్స్ సెర్చ్ చేసి దాదాపు చాలా కంపెనీలు సెర్చ్ చేశాను. మనకు అంటే కనిపిస్తూ ఉంటాయి కదా. అప్పుడు నేను సెర్చ్ చేసినప్పుడు నాకు ఇండియాలో నెంబర్ 1 కంపెనీ వెస్టీజ్ ఒకటి కనిపించింది. దాని గురించి కంప్లీట్గా డీటెయిల్స్ తెలుసుకొని వెస్టీజ్లో జాయిన్ అయ్యాను. సీరియస్గా వర్క్ చేస్తున్నాను. 1 ఇయర్ కంప్లీట్ అవుతుంది అండి. నేను వర్క్ చేయబట్టి కూడా సిల్వర్ డైరెక్టర్ పొజిషన్లో ఉన్నాను. ఇంకా దాని గురించి డీటెయిల్స్ మీకు తర్వాత చెప్తాను. కాకపోతే చాలా మంచి ఫ్యూచర్, ఇది ఫ్యూచర్ ఉన్న కంపెనీ అనేసి నేను ఎన్నుకొని నేను మనస్ఫూర్తిగా వర్క్ చేస్తున్నాను. నాతో పాటు మా హస్బెండ్ కూడా వర్క్ చేస్తున్నారు. మా వారు పోలీస్ కానిస్టేబుల్ అనేసి మీ అందరికీ తెలుసు, ప్రత్యేకించి నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. ఇంకా ఎందుకంటే ఏదైనా రాంగ్ మిస్టేక్స్ ఉంటే వాళ్ళే సెట్ చేస్తారు కదా, పోలీసు వాళ్ళు అంటారు కదా. అట్లాంటిది మా వారే వచ్చారంటే అర్థం చేసుకోండి. అంటే కలెక్టర్ వచ్చినప్పుడు, కలెక్టరే జాబ్ రిజైన్ చేసి వచ్చినప్పుడు మా వారు రావడం పెద్ద గొప్ప అయితే కాదు నేను అనుకుంటున్నాను. దీని గురించి నేను పూర్తిగా తెలుసుకొని జాయిన్ అయ్యానండి. ఉట్టుట్టిగానే టైంపాస్ కోసం జాయిన్ అవ్వలేదు వెస్టీజ్లో. అందుకే నేను వీడియోస్ కూడా దాదాపు ఒక 6 మంత్స్ నుంచి కరెక్ట్ అసలు వీడియోస్ పోస్ట్ చేసిందే లేదు. నాకు మనీ కూడా ఏమీ పడట్లేదు. కానీ ఇక మీదటి నుంచి నేను ఈరోజు మీటింగ్కి వెళ్ళినా, ఈరోజు ఇంట్లో వర్క్ చేసుకున్నా, ఈరోజు వీడియో రేపు కానీ ఎల్లుండి కానీ పోస్ట్ చేస్తాను. కంప్లీట్గా పోస్ట్ చేస్తాను వెస్టీజ్ గురించి అండ్ నేను ఇంట్లో చేసే వర్క్ గురించి. ఇది కొంచెం డిసైడ్ అయ్యి చెప్పాలనేసి అనుకున్నాను మీ అందరికీ. ఎప్పటి నుంచో అనుకున్నాను కానీ నాకు వీలు కాలేదు. ఇప్పుడు చెప్తున్నాను ఫ్రెండ్స్, కంపల్సరీ ఇక మీదటి నుంచి Ramya Telugu ఛానల్లోనే అన్ని రకాల వీడియోస్ పెడతాను నేను. ఇంట్లోకి సంబంధించినవి, బయట తిరిగినవి, ఊర్లో వెళ్ళినవి, మీటింగ్స్కి వెళ్ళినవి, ఎవ్రీథింగ్ పెడతాను. ఎందుకంటే నాకు ఇది ఛానల్ మానిటైజేషన్ ఛానల్ కదా ఫ్రెండ్స్, మళ్ళీ నేను వీడియోస్ పెట్టడం స్టాప్ చేస్తే స్టాప్ అయిపోతుంది. అందుకే నేను ఇలా చాలా ఆలోచించుకొని ఈ డెసిషన్ అనేది తీసుకున్నాను. ఇది మీకు నచ్చుతుందో లేదో నాకు తెలియదు, కాకపోతే ఇది నేను డిసైడ్ అయ్యాను. నా ఛానల్ గురించి నేనే ఫ్యూచర్ గురించి ఆలోచించుకోవాలి కాబట్టి డిసైడ్ అయ్యి స్ట్రాంగ్గా వర్క్ చేద్దామనేసి ఇట్లా చేస్తున్నాను. ఎంత టైం ఉన్నా ఎంత వర్క్ ఉన్నా కూడా నేను 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి, వారంలో 2, 3, 4 వీడియోస్ ఖచ్చితంగా పెడదామనేసి డిసైడ్ అయ్యాను. అట్లే పెడతాను. నేను చెప్పాను కదా, ఇంట్లో వర్క్, రెసిపీస్ అండ్ బయటికి వెళ్ళేది, ఊరికి వెళ్ళేది, వెస్టీజ్, ఇవన్నీ ఎవ్రీథింగ్ నా ఇక మీద నుంచి ఒకటే ఛానల్లో వస్తాయి. వాళ్ళందరూ అలా పెట్టుకున్నప్పుడు నేను ఎందుకు పెట్టుకోవద్దు అనేసి నాకు అనిపించింది. వాళ్ళందరూ డబ్బులు తీసుకొని మరీ ఫ్రాడ్ చేస్తున్నారు కొంతమంది అయితే, అందరి గురించి చెప్పట్లేదు. కొలాబరేషన్ వీడియోస్ అంటే అందులో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, అన్నీ మంచిగా ఉండవు, అన్నీ చెడు ఉండవు, అట్లా చెప్తున్నాను నేను. అట్లా వాళ్ళు తీసుకొని చేసినప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కానివ్వండి, వేరే పెద్ద పెద్ద యూట్యూబర్స్ కానివ్వండి, ఇప్పుడు యూట్యూబ్ అనేది బాగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అందులో షార్ట్స్, వీడియోస్ ఇవి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఎక్కువ ఇస్తుంది అన్నట్టు యూట్యూబ్ కూడా కొత్త వాళ్ళని ఎక్కువ ప్రమోట్ చేస్తుంది, ఎందుకంటే వాళ్ళకు కూడా ఫ్యూచర్ ఉండాలనేసి. అండ్ నేను కూడా ఇక మీద నుంచి ఇదే చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రమ్య తెలుగు ఛానల్లో, రమ్య వెస్టేజ్ ఛానల్లో ఊరికే అండ్లా ఇండ్లా ఇండ్లా అండ్లా పెట్టడం, వీడియోస్ సెండ్ చేయడం, తర్వాత ఎడిట్ చేసుకోవడం, దాంట్లో అది పెట్టాలి, దీంట్లో ఇది పెట్టాలి, ఇది టెన్షన్ నాకు ఎక్కువ అయిపోతుంది. పార్ట్స్ లాగా డివైడ్ చేసి పెట్టడం అసలు నచ్చట్లేదు. అందుకోసం ఇది నేను సీరియస్గా డిసైడ్ అయ్యాను అండి, ఇందులోనే పెడతాను. నచ్చిన వాళ్ళైతే కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విషయం నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకున్నాను, కానీ ఇన్ని రోజులకు చెప్పాను మీ అందరికీ కూడా. సో ఫ్రెండ్స్, నేను చెప్పిన టాపిక్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒకవేళ నచ్చకుంటే ఓకే. ఈ వీడియో కూడా నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye, take care, keep smiling. Sorry, bye, take care, keep smiling, bye. And ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నన్ను ఏదైనా అడగొచ్చు యూట్యూబ్ గురించి, అండ్ అంటే యూట్యూబ్లో ఎందుకు పెట్టడం దాని గురించి, వెస్టీజ్ గురించి. ఎందుకంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది. నేను 1 ఇయర్ నుంచి నేను స్టార్ట్ చేసి ఇప్పుడు 1 ఇయర్ అవుతుంది అండి వెస్టీజ్. కాకపోతే 6 మంత్స్ నుంచి కొంచెం సీరియస్గా వర్క్ చేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ 6 మంత్స్ నాకు చాలా ఏమంటారు ప్రాబ్లమ్స్ వచ్చాయన్నట్టు. అంటే వర్షిత్కి యాక్సిడెంట్ అవ్వడం, నాకు ఫీవర్ రావడం, ఇట్లా నేను అప్పుడు సీరియస్గా వర్క్ చేయలేదు. ఈ 6 మంత్స్ నుంచే సీరియస్గా వర్క్ చేస్తున్నాను. నా కేటగిరీ, నా పొజిషన్ పెంచుకోవాలి, నా మనీ కూడా పెంచుకోవాలనేసి నేను డ్రీమ్తో వర్క్ చేస్తున్నాను ఫ్రెండ్స్ వెస్టీజ్లో, ఓకేనా? ఇది అర్థం చేసుకుంటారనేసి నేను అనుకుంటున్నాను. సో ఇదే నేను మ్యాటర్ చెప్పాలనేసి ఎప్పటి నుంచో అనుకుంటే ఇప్పటికీ వీలైంది. Bye friends, bye.